ప్రార్థించాడు. అప్పటి నుండి ఆయన దయ వలన శ్రీ రంగన్న బాబు గారు, మనకి రంగన్న బాబు గారి గురించి రంగన్న బాబు చరిత్ర అని చెప్పి మన దుకాణంలో కూడా శ్రీ రాకాళి బాబా తెలుస్తుంది. శ్రీ నువ్వురాను బాలయోగి యూపీలో అంతా ప్రచారం చేసి ఒక దేశం, అవి ఒక రాష్ట్రం అని కాదు, మొత్తం దేశమంతా తిరిగింది. మద్రాసు కూడా వచ్చింది ఈ ఆనందమయి. శ్రీ అఖండానంద సరస్వతి, ఈ ఒడియా బాబా, ఆనందమయి, వీళ్ళ యొక్క ఇంకో హరిబాబు, వీళ్ళందరి యొక్క శిష్యుడు ఈ అఖండానంద సరస్వతి గారిని వివరించుకున్నాము. ఆ వివరణ పూర్తి అవ్వలేదు, దాని గ్రహంలో కూడా చెబుతూ ఉన్నారు. అలా దానికి రమ్మంటున్నారు. ఆ స్థితిలో నుంచి మేలుకొనడం ఎంతో బాధ అనిపించింది. టైం చూస్తే నేను అక్కడ కూర్చొని ఉన్నాను. కళ్ళు మూతపడి ఉన్నాయి. మనసు నిద్రలోకి మళ్ళినట్లు నా మనసు అప్రయత్నముగా చూస్తుంది. అంటే ఈ అంతర్ముఖం అనేది పోవాలంటే, అంతర్ముఖం అంటే మనం ప్రతిరోజు కూడా అంతర్ముఖం అవుతూ ఉంటాం. ఎప్పుడు మనం నిద్రపోయేటప్పుడు మన మెలకువ ఉన్న స్థితి తెలియదు అనేది కూడా మనకు తెలియదు. మెలకు వచ్చాక అప్పుడు టైం చూసి ఇంతసేపు నేను నిద్రపోయానా అనుకోవాల్సింది. ఇక్కడ మాస్టర్కి
నాకు పుస్తకం డబ్బులు దీనిలో ఏమంటారా?
ఆ దాంట్లో వేసినాను, పైన పైన అక్కడ అక్కడే ఉంటుంది, ఆ తట్టే ఉంటుంది, పైన ఉంటుంది. ఈ ఈయన అనుకుంటున్నారు, ఈయన నిలబడి బాబా విగ్రహాన్ని చూస్తూ ఉన్నాడని అనుకున్నాడు. వాళ్ళ అన్నగారు వెళ్ళి ఆయన భుజం తట్టిన తర్వాతే ఆయనకి మెలకువ వచ్చింది. బాబా విగ్రహాన్ని చూస్తూ ఉన్నాడని అనుకుంటున్నాడు. అది ఆయన చెప్తూ ఉన్నారు. అని అంటే బాబా విగ్రహం అక్కడ కనిపించకూడదు, మనకైతే కనిపించదు. ఆయన ఆ దివ్యమైన అంతర్ముఖ స్థితిలో ఉన్నారు కాబట్టి ఆయన కూర్చొని కళ్ళు మూసుకొని ఉన్నా కూడా బాబా ఆయనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాడని చెప్పి వివరించారు. ఇది దివ్యమైన అనుభూతి.
దీన్నే అంతర్ముఖం అంటారు. మనం కూడా అంతర్ముఖంలో అవుతాం. ఇప్పుడు నిద్రలో అంతర్ముఖం మనకేమీ తెలియదు. ఆ స్థితిలో అయితే అంతర్ముఖము అని చెప్పి అంటారు. బాహ్య జగత్తును గుర్తించి దాంట్లో ఉన్నటువంటి అన్నిటినీ అనుభవిస్తూ ఉంటే అది బహిర్ముఖమవుతాము అంటారు అనమాట. మనం ఎప్పుడూ కూడా బహిర్ముఖంలోనే ఉంటాం కానీ అంతర్ముఖం అయితే కాము. నిద్ర లేచింది మొదలు నిద్రపోయేంత వరకు బహిర్ముఖమే బహిర్ముఖం. ప్రతి ఒక్కటి బయట ఉండేదంతా కనిపిస్తూనే ఉంటుంది మనకు. దాని గురించి ఆలోచనలు వస్తూనే ఉంటాయి, ఆందోళన చెందుతూనే ఉంటాము. ఈ మానసిక ఆందోళనే మనసు. నెలలు గడిచినా నా స్థితి అలానే ఉండిపోయింది. ఎలా ఉండిపోయింది? ఆయన స్థితి ఏంటి ఇప్పుడు? అంతర్ముఖ స్థితిలో ఉండిపోయింది. అంతర్ముఖం అని అంటే ఎలా ఉంటుంది? ప్రపంచం అంతా విశ్వమంతా ఆయనతోనే నిండి ఉండే భావాన్ని పొందడాన్ని అంతర్ముఖం అని అంటారు. ఆ స్థితి లేకుండా జ్ఞాన స్వరూపాన్ని, ఆ బ్రహ్మ జ్ఞానాన్ని పొందినటువంటి రూపంలో ఆయనే పరమాత్మనిగా అయిపోయి ఉన్నాడు అని. గాఢమైన శాంతి ఆనందాలతో రోజులు నెలలు క్షణ ఒక గంట ఎక్కడ ఏమీ లేకుండా పోయి కూర్చొని పెట్టి అక్కడ ఎవరు లేకుండా చేసేసి గంట కూర్చొని రా అన్నాం అనుకో, ఈ గంట ఎప్పుడు అవుతుందా అనుకుంటూ ఉంటాం. అది ఎప్పుడు గడిచిపోద్దో కూడా తెలియదు. కానీ ఆయనకి సంవత్సరాలు నెలలు ఇవన్నీ కూడా క్షణం, ఒక క్షణం అనమాట. ఒక క్షణం ఎలా ఉంటుంది? జగత్తంతా చైతన్యమయముగా తోచేది. కొన్ని ఆటలు నేర్చుకుని ఆడుతుండే వాడిని. ఆ మాట దృఢమైన ఆరోగ్యము కలిగింది. ఆరోగ్యం ఇంకెప్పటికీ పాడవదు, ఆయన అంతటా ఉన్నారు కాబట్టి. ఎంత తింటే అంత అరిగేది. ఏమీ తినకుంటే తినకున్నా నీరసము ఆకలి ఉండేది కాదు. ఎప్పుడు పడుకున్నా గాఢంగా నిద్ర పట్టేది. ఆయన ఎప్పుడు అంతర్ముఖంలో ఉన్నాడు కాబట్టి పడుకోవాల్సిన అవసరం కూడా లేదు, కూర్చొని కూడా ఆ ఆ విధమైన స్థితిలో ఉండగలరు అనమాట. కొన్ని రోజులు నిద్ర లేకపోయినా కళ్ళు మంటలు ఆవలింతలు ఉండేవి కావు. ఎటువంటి ఆధ్యాత్మికమైన ప్రశ్న వచ్చినా త్రుటిలో సమాధానము స్ఫురించేది. ఏ ప్రశ్న అయినా వెళ్ళినా దానికి ఆన్సర్ వెంటనే వచ్చేదట. ఎవరినైనా చూడాలనిపిస్తే త్వరలో వారే నా రావడము జరిగేది. ఎవరో చూడాలని అనుకుంటే వాళ్ళు నేరుగా వచ్చేస్తారట అక్కడికి. ఆ చైతన్య శక్తి అలా ఉంది.
ఇతరుల గురించి సామాన్యంగా తెలియడానికి వీలు లేని అంశాలు అకస్మాత్తుగా నా మనసులో మెరిసేవి. అంటే ఇక్కడ ఒక పది మంది ఉన్నారనుకో, వాడు చూస్తూ ఉంటే వాడు మనసులో ఏముందో అది, ఇవన్నీ అంతర్ముఖ స్థితిలో కలిగినటువంటి అనుభూతితో చెప్తున్నారు అనమాట. నా పరిచయస్తులందరూ నా దగ్గర నా తమకెంతో శాంతిగా ఉంటుంది అనేవారు. మనకి ఆయన దగ్గరికి వెళితేనే ఆ శాంతి ఆనందాలు పొందుతూనే ఉంటాము. కావాలని సుబ్బరామయ్య సారు కూడా మాస్టర్ గారు విద్యానగర్లో ఉన్నప్పుడు కలిచేడు నుంచి విద్యానగర్కి ప్రతి శుక్రవారం సాయంత్రం లేకపోతే శనివారం సాయంత్రం వెళ్ళి సోమవారం ఉదయం మళ్ళా ఇంటికి వచ్చేవాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు పొందేటటువంటి ఆనందం అంతగా ఉంటుంది. నేను కూడా డిప్లొమా చదివేటప్పుడు ప్రతి శుక్రవారం సాయంత్రం వెళ్ళి సోమవారం ఉదయం మాత్రమే కాలేజీకి వచ్చేవాడిని. నేను గూడూరులో చదువుకుంటున్నా, మాస్టర్ గారు విద్యానగర్లో ఉండేవాళ్ళు. గూడూరు నుంచి ఇట్లా విద్యానగర్కి వెళ్ళి ఇట్లా రెండు సంవత్సరాలు వచ్చేసేటప్పటికి ముగ్గురు ముఖాలు సంతోషంతో ఆనందంతో, ఏ కష్టమైనా రాని, ఎంత దుఃఖమైనా ఉండని కనుక ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని మన బాధలను చెప్పేసుకుంటే మనసు బాధంతా పోయి.